Hi AP news students and parents. మరి ఎన్టీఆర్ యూనివర్సిటీ వాళ్ళైతే మరి స్పెషల్ స్ట్రే రౌండ్కి సంబంధించి management quota MBBS seat allotment అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. మరి ఈ ఛానల్లో మరి ముఖ్యంగా మరి ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మరి ఎవరెవరికైతే స్పెషల్ రౌండ్లో మేనేజ్మెంట్ కోటా సీట్లు వచ్చినాయో వాళ్ళందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మరి ముఖ్యంగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కాలేజీలో ఈ వీడియోలో రిపోర్టింగ్ ఎప్పుడు చేయాలి, మరి కట్ ఆఫ్ ఎంత ఉందనేది విషయం చూద్దాం. మరి రిపోర్టింగ్ అయితే మనం 28వ తారీఖు, మరి 25 కదా, 25 నుంచి 28 అంటే 3 రోజులు ఉంది. మీరు 3 ఇవాళ వచ్చినాయి కాబట్టి రేపే రిపోర్ట్ చేయండి. మంగళవారం, బుధవారం రిపోర్ట్ చేయండి. బుధవారం మంచి రోజు అంటే మంచి రోజు రిపోర్ట్ చేయండి. మరి అదేవిధంగా ఆల్ the best చెప్తున్నాను, మరి కంగ్రాచులేషన్స్. మరి అదేవిధంగా ఈ సీట్స్ మరి కట్ ఆఫ్ ఎంత ఉందో ఒకసారి చూద్దాం. Sri Balaji Medical College and Research and Institute Renigunta మరి ఒక సీటు ఉండటం జరిగింది. దీనిలో 343 మార్కులు వచ్చిన అతను ఎస్సీకి ఇచ్చారు స్పెషల్ స్ట్రే రౌండ్. మరి అదేవిధంగా మరి జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్ రాజమహేంద్రవరంలో ఒక సీట్ వచ్చింది. కార్టర్ మెడికల్ కాలేజీ గుంటూరు మరి చిన్నకొండ్రపాడు మరి ఒక సీట్ వచ్చింది. మరి అదేవిధంగా Konaseema Institute of Medical Sciences and Research and Amalapuram KIMS వచ్చి మనకి అదేవిధంగా 550. మరి కిమ్స్ వచ్చి కిమ్స్లో మొత్తం ఎన్ని సీట్స్ వచ్చినాయి అంటే మనకి 25 సీట్స్ మేనేజ్మెంట్ కోటాలో 25 సీట్స్ వచ్చినాయి. ఎస్టీకి 193, 193 అంటే 193 వచ్చిన అతనికి వచ్చింది. బీసీడీకి 202, ఎస్సీకి 209 సీటు ఎన్ఆర్ఐ సీట్స్ రావడం జరిగింది. C1 225 మార్క్స్కి ఓసీ క్యాండిడేట్కి అయితే సీట్ రావడం. ఎస్సీ B2లో ఎస్సీలో B1 మరియు బీసీఏ 410 మార్క్స్. ఈ విధంగా అయితే 25 టోటల్గా 25 సీట్స్. అదేవిధంగా NRI medical college and hospital Chinakakani Mangalagiri district, ఇది ఎక్కడుందంటే మరి ఎన్ని సీట్స్ వచ్చినాయంటే మరి దీని కట్ ఆఫ్ మార్క్స్ మరి 192 వచ్చిన 458. మరి టోటల్గా దీనికి మేనేజ్మెంట్ కోటాలో ఎన్ని వచ్చినాయి? మేనేజ్మెంట్ కోటా మరి ఒక సీటే ఉంది. ఎన్ఆర్ఐ మెడికల్కి ఒక సీటే ఉంది, 192. అదేవిధంగా విశ్వభారతిలో దీనిలో 50 సీట్స్ అయితే పెంచారు. మరి కొన్ని సీట్లు అయితే మరి మేనేజ్మెంట్ కోటాకు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నిన్నైతే మరి కన్వీనర్ కోటాలో కొన్ని సీట్స్ ఇవ్వడం జరిగింది విశ్వభారతి మెడికల్ కాలేజ్ కర్నూలులో. మరి దీని కట్ ఆఫ్ చూసినట్టయితే ఎన్ని సీట్స్ ఇచ్చారంటే ఇక్కడ 51 సీటు ఉంది, 51 సీట్స్. మరి cut off 152 marks C5 special round. MBBS విఎంసికి MBBS సీటు 150, బీసీడీకి 152, మరి బీసీఏకి 172, ఎస్సీకి 219. ఈ విధంగా కట్ ఆఫ్ ఉంటుంది. కానీ వీళ్ళందరూ పేమెంట్ కాబట్టి ఇబ్బంది లేదు. ఎంత కట్ ఆఫ్ అని పేమెంట్లో మనం కట్ ఆఫ్ అని చెప్పలేము. పేమెంట్లో ఎంత అని ఎవరు మనీ ఉండేవాళ్ళు జస్ట్ మీరు నీట్ క్వాలిఫై అయ్యి మినిమం 200 200 మార్క్స్ తెచ్చుకుంటే మీకు సీట్ గ్యారంటీ, మీరు మనీ కట్టే కెపాసిటీ ఉంటే. అది మరి అంతవరకు. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికి కూడా మరి SMS వచ్చి ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. Everybody has to get the SMS. Me allotment ఆర్డర్ని డౌన్లోడ్ చేసుకోండి. First of all download your allotment ఆర్డర్ని డౌన్లోడ్ చేసుకుని మరి యూనివర్సిటీ ఫీజు కట్టేసి మీరు అలాట్మెంట్ ఆర్డర్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇది మన ఛానల్లో ఉంటుంది. All the best students. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. All the best. Thank you.